నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. మల్లేష్ అన్న నా పేరు.
అన్న, మీరు డైరీ ఫార్మింగ్ ఇక్కడ చెట్ల కింద చూసుకుంటే మొత్తం మీ దగ్గర ప్రస్తుతం మూడే ఆవులు ఉన్నాయి.
ఉమ్.
అంటే మీరు ఇంతకుముందు అనుభవం అన్న మీకు ఈ డైరీ ఫామ్లో?
ఏం లేదన్న, ఏం లేదు, లేదు.
ఇంతకుముందుకు అనుభవం లేదు. అంటే మీరు ఆవులు తెచ్చే రోజులు అవుతుంది?
అది ఫస్ట్ తెచ్చిన టూ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ అది ఫస్ట్ తెచ్చిన టూ ఇయర్ అవుతుంది.
ఈ మధ్యలో ఫస్ట్ తెచ్చినావా?
రెండు ఈతలు మన దగ్గరకు వచ్చినాక అది సెకండ్, అది కూడా రెండు ఈతలు, అది రెండు ఈతలు దాని పిల్ల కుటుంబంలో ఉంది.
ఈ రెండు తలానా?
అది ఇప్పుడు పూటకు వచ్చేసరికి ఏడు ఏడున్నర ఇస్తుంది, ఏడు ఇస్తుంది.
పూటకు వచ్చేసి ఏడు ఏడున్నర.
ఇప్పుడు ఇది తరుపుకు వచ్చింది, ఇప్పుడు ఆరు ఆరున్నర దాకా ఇస్తుంది. ఇప్పుడు ఇది ఇస్తుంది.
ఆరు ఆరున్నర. ఇదేనా?
ఇది రీసెంట్గా కొనుక్కున్న కొనున్నా వచ్చిన తర్వాత
ఏ రీసెంట్గా ఉందా ఇది? అంటే ఎన్ని రోజులు ఎన్ని రోజులు కొనేది?
ఇది దాదాపు ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అయితే. ఎంత కొన్నావు అనేది?
దీని వచ్చేసరికి అరవై రెండు వేలు కొన్నా, అరవై రెండు.
అరవై రెండు వేలు. అంటే ఇది ఈయన ఈయనమ్మ పావు కొన్నావా లేకపోతే ఈయన కొన్నావా?
నేను మన దగ్గరకు వచ్చిన తర్వాత మూడు రోజులకి ఈనింది.
పాలు ఎంత అయిపోయినాయి అప్పుడు?
అంటే ఫస్ట్లో వచ్చేసరికి మనకు ఆరు దగ్గర ఇచ్చింది.
ఆయన ఆయన ఎంత అయిపోయినానా?
ఆయన ఏం చెప్పలే, ఆయన మార్కెట్లో అమ్ముకునేట ఆయన ఆయన బోకరు. ఇక వాళ్ళ దగ్గర తీసుకున్నాము.
అంటే ఏ మార్కెట్లో కొన్నా ఆ విధానా?
ఇంకా ఇది సర్దార్నగర్ అంగడి అన్న, మొత్తం మొత్తం సంగతి నగరే. ఇది వచ్చేసరికి మనకు అట్లా పడ్డది. ఇది కొంచెము పాలు తక్కువ ఇస్తున్నది ఇప్పుడు.
పాలు తక్కువ.
ఫ్యాట్ మంచిగానే ఉంది, అంతా బాగానే ఉంది.
ఫ్యాట్ ఎంత వస్తుంది? ఫ్యాడు ఫ్యాట్ ఎంత వస్తుంది? ఫ్యాట్
ఫ్యాట్ వచ్చేసరికి పొద్దుగాల వచ్చేసరికి ఫైవ్ పాయింట్ చిల్లర వస్తుంది, చేంజ్ వస్తుంది.
పొద్దుగాల ఫైవ్ పాయింట్ చేంజ్ చేస్తుంది. సాయంత్రం
సాయంత్రం వచ్చేసరికి ఫోర్ పాయింట్ చిల్లర వస్తుంది, చిల్లర వస్తుంది, పెరుగుతుంది పెరుగుతుంది.
ఫోర్ పాయింట్ చిల్లర. పొద్దుది తగ్గు పెరుగుతుంది, ఒక one one and half point పెరుగుతుంది.
ఇది అన్నీ సేమ్ అట్లే, ఇక అన్నీ కలిపి వస్తున్నాం కాబట్టి మొత్తం కలిసి అంత.
అంతే. అన్న ఇంతకు ముందుకు అన్న ఇంతకుముందు మీరు ఏం చేసేటోళ్ళు అన్న?
దానా వచ్చేసరికి
ఈ డే ఈ ఆవులు తేక ముందుకు ఇంతకుముందు మీరు ఏం చేసేటోళ్ళు?
నాకు నేను బార్బర్ అన్న, అది బార్బర్ చేసేది, వ్యవసాయం కౌలు తీసుకొని వ్యవసాయం చేసేది.
ఓకే అన్న, ఓకే అన్న.
దాదాపు అరవై డెబ్బై ఎకరాల దాకా కూడా చేసినాం ఒకసారి చేసిన కౌలు, వ్యవసాయం కౌలు చేసేది.
అరవై డెబ్బై ఎకరాలు చేసినావు వ్యవసాయం.
ఇక తర్వాత వదిలేసుకున్నా.
మరి ఇప్పుడు నువ్వు ఒకసారి బార్ బార్ అంటే మీరు బార్ బార్ ప్లస్ వ్యవసాయం రెండు మీకు ఈ రెండు ఇచ్చి పెట్టి మళ్ళీ ఆవులు ఏం తెచ్చుకోరా మీరు?
నేను రియల్ ఎస్టేట్లో చేసిన,
ఆహా, రియల్ ఎస్టేట్ మూడు చేసినా మొత్తం నాలుగు.
రియల్ ఎస్టేట్లో కూడా తిరిగిన, అదంతా చేసిన. ఇక అక్కడ తిరుగుడు ఎక్కువైపోతుంది, ఇంటికాడ ఉండడం తక్కువైపోతుంది. ఈ ఆవులు తెచ్చుకున్న తర్వాత ఏమైందంటే దీంట్లో తినడానికి నాకు టైం దొరకలేదు బయటికి వెళ్తే. సరే అని ఆవులు పిండడానికి, పాలు సొప్పు కోయడానికి దానికి ఇబ్బంది అవుతుందని రియల్ ఎస్టేట్ వదిలేసుకొని దీన్ని మెయింటెనెన్స్ చేసుకుంటున్నాను మెయింటెనెన్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఆవులే మెయింటైన్ చేస్తున్నావు. అంటే ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? ఇంతకుముందు మీరు బార్ బార్ కదా రియల్ ఎస్టేట్ చేసారు ఒకటి, వ్యవసాయం చేసారు, అవి ఇడిచిపెట్టి మీరు ఆవులు తెచ్చుకోరు.
ఆవులు తెచ్చు
అంటే మీకు దాంట్లోకి దీంట్లోకి తేడా ఏమనిపిస్తుందన్నా?
దాంట్లకు దీంట్లో అంటే ఇట్లా తృప్తి దొరుకుతుంది, నాకు తృప్తి అనిపిస్తుంది. నేను బయట తిరిగి ఆ చెడ్డ తిండి తిండి తిని వాళ్ళ నీళ్ళని బతలాడడం చేయడం అదంతా చేసే కంటే ఆడ లక్షలు సంపాదిస్తున్నా కూడా ఈడ నాకు ఓ పూట పావు లీటర్ ఎక్కించింది అన్న వరకు అదో తృప్తి ఎక్కువ అనిపిస్తుంది.
ఉమ్, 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 సాటిస్ఫై.
నా సాటిస్ఫై ఒకటి.
ఉమ్,
నేను ఆల్రెడీ ఉదయాన్నే ఇట్లా పని ముగించుకొని నా పని నేను చేసుకుంటున్నా, బార్బర్ పని చేసుకుంటున్నా పొద్దుగాల.
ఉహు. ఓకే ఓకే అన్న. ఆహా.
ఇక నాకు ఇంటి దగ్గరనే కాబట్టి
ఆవులతో పాటు మీరు బార్బర్ షాప్ కూడా నడిపిస్తారు.
నడిపిస్తున్నాం.
ఎందుకంటే పొద్దుగాల ఒక గంట సేపు ఉండి ఈడ ఆవుల దగ్గర, తర్వాత మీరు బార్బర్ షాప్ కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేస్తాను.
మరి సాయంత్రం పాలు పెరుగుతారన్నా?
పాలు నేనే వింటాను. నాకు ఎంతసేపు అరగంట సేపు వచ్చిందంటే సొప్ప కొట్టుకుంటా.
ఆహా, పాలు. ఉమ్, మరి షాప్ అన్నా?
షాపు మా పిల్లలు కూడా కొంటారు, నేను నేను కూడా కొంటా.
ఉహు, ఉహు,
మా పిల్లలు చేస్తారు, నేను చేస్తా. ఇక నా పని అయిపోయిన తర్వాత ఇది ఇది ఇలా పని చేసుకొని మళ్ళీ మా షాప్లోకి వెళ్ళిపోతాను.
ఉహు, అచ్చా అచ్చా.
ఇక అంతే
కటింగ్ షాప్తో పాటు ఇవి ఈ విధంగా మీరు నడిపిస్తారు డైరీ ఫామ్.
నడిపిస్తున్నాను.
ఉమ్. ఇప్పుడు మొత్తం మూడు ఆవులు ఎంత అన్న పాలు?
మూడు ఆవులు వచ్చేసరికి మనకు ముప్పై రెండు లీటర్లు దాకా ఇస్తాను ఆయన.
అంటే రెండు పూట కలిపా?
ఆ రెండు పూటలు కలిపి ముప్పై రెండు ముప్పై రెండు.
ముప్పై ముప్పై రెండు. ఉమ్. అంటే దీనికి మెయింటెనెన్స్ ఏం చేస్తాను? మెయింటెనెన్స్
మెయింటెనెన్స్ నాకు పెద్దగా ఏం లేదన్న. కన్నిచున్ని పత్తి చెక్క,
కందిచుని పత్తి చెక్క,
నేను ఇంత బియ్యం పిండిను ఇది ఏదంటారు మన వరి పొట్టు అది ఉంది కదా ద్రావుడు తీసుకొచ్చి కుద్దిలా కలిపి తాపుతున్నాను నేను.
ఉమ్, తవుడు. ఉమ్, ఉహు.
ఇది కంపల్సరీ, ఇది కంపల్సరీ డైలీ మూడు పూటలుగా తాపుతుంది అట్లకు.
ఇది కంపల్సరీ పెడతాం. ఉమ్.
చల్లనీళ్ళే తాపుతున్నా ఎండాకాలం కాబట్టి, ఎండాకాలం కాబట్టి చల్లనీళ్ళు మాత్రమే తాపుతున్నా.
చల్ల నీళ్ళు తాపుతాం ఎండాకాలంకి. ఉమ్,
ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ పోపించుకొని నల్లలో పెట్టి వాటర్ పెట్టి చేస్తున్నా.
ఉమ్. ఇట్లా కొంతమంది ఇట్లా దాని ముంగల అది ఉంటుంది కానీ అస- ఆ సంపుల
లేదు లేదు సంపు లాంటిది ఇంకేది కట్టుకోలే.
ఉమ్, హౌస్ లేకుంటుంది, దాంట్లో గలీజ్ మురికి నీళ్ళనే అవే మురికి నీళ్ళు తాపుతుంటారు జ కొంతమంది రైతులు.
అవును
దాంట్లోనే మొత్తం అది ఏమంటాం మన పురుగులు పడతాయి, అది పాకర పడుతుంది, ఆ నీళ్ళే తాపుతారు కొంతమంది రైతులు.
నేను అట్లేం లేదా నేనే అట్లే లేదన్న.
ఉమ్.
నేను ఓన్లీ డ్రమ్ములు వాడతా, డ్రమ్ములలోకించి తీసేస్తా తీసేస్తా.
డ్రమ్ములకించి. ఉమ్,
ఇప్పుడు తాగిన ఎంబడే దాంట్లో కొన్నే పడుకుంటా, ఇవి తాగేంత వరకు ఏమన్నా మిగిలిన ఉంటే కడిగేసేసి చల్లేసి చేసేసుకుంటున్నా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. చేసేస్తాం.
బాగానే ఉంది ఇప్పటికైతే.
ఉమ్,
నాకైతే నేనైతే దీంట్లో వల్ల దీంట్లో చూసుకోవడం వల్ల నాకు సంతోషంగా ఉంది.
ఉమ్,
బయటి తిరిగేదానికంటే నాకు ఇదే సంతోషంగా అయిపోయి ఎక్కువ అనిపిస్తుంది.
ఉమ్. బయట అది చేసి ఇది చేసేది ఒక దిక్కు షాప్, ఒక దిక్కు ఆవులు నడిపి తెచ్చుకో, ఈ రెండు మెయింటైన్ చేసుకుంటే మనకు ఆదాయం ఎక్కువ ఉంటుంది అంతే.
తెచ్చుకోగలుగుతాను, మెయింటెనెన్స్ చేసుకో, ఆదాయం ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
నెలకు వచ్చేసరికి మనకు ముప్పై వేల చిల్లర పడుతున్నాయి, ముప్పై ఐదు వేలు పాల బిల్లు పాల బిల్లు పడుతుంది.
ఉమ్, బిల్లు, ఆవుల బిల్లు, పాల బిల్లు అన్నీ వంగ ఎంత వస్తాయన్నా మనకు?
ఇవన్నీ అంటే ఇక చిల్లర చిల్లర ఖర్చులు వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నాం, అవి దాంట్లో అవి నడుస్తూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు పాల బిల్లు మీకు అన్ని దీంట్లో దానా పెడతారు కదా, దానా ఆ మెయింటెనెన్స్ అన్ని వంగ నీకు ఎన్ని మిగులుతున్నాయి పైసలు?
నేను దాన ఒకటే పూట పెడుతున్నాను, అందరు రెండు పూటలు పెడతారు, నేను సాయంత్రం పూట ఒకటే పూట పెడతాను.
ఉమ్, ఉమ్, ఉహు,
పత్తి అది కంది చున్ని పత్తి చెక్క వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందలు నెల మొత్తం రెండు రెండింటికి వచ్చేసరికి మనకు నెల పదిహేను రోజులు అట్లా వస్తుంది వస్తుంది మూడింటికి కలిపి మూడింటికి కలిపి నెల నెల పదిహేను రోజులు వస్తుంది.
ఉమ్. రెండు వేల ఎనిమిది వందలా అది? ఉమ్, రెండింటికి. ఆ. ఉమ్, ఉమ్, నెల పది రోజులు వస్తుంది మూడింటికి. ఉహు. బిల్ ఎంత వస్తుంది? అన్ని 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 కట్టు మీ దానా కట్టుక అన్ని కట్టుకంగా దానా పైసలు.
ఇక దాన పైసలు అవన్నీ కట్టుకోగా దాన్ని పెద్ద కాల్కులేషన్ చేయనన్న.
ఉహు. అందాదా అన్న ఇంత?
నాకు అంద అందాజ అంటే ఇప్పుడు మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా మిగులుతాయి మిగులుతాయి
ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా. ట్వంటీ ఫైవ్ దాకా మిగులుతాయి.
మిగులుతాయి.
ఉమ్, అన్న మీరు మీరు కొత్తగా ఇది మూడు ఆవులు తెచ్చుకోరు కదా, ఇంకా భవిష్యత్తులో ఇంకా ఆవులు తేవాలనుకుంటారా లేదా ఈడికే చాలు అనుకుంటారా?
అవునన్న, లే లే అన్న, తేవాలనుకుంటున్నా తేవాలనుకుంటున్నా.
ఉమ్,
పచ్చి కూడా ఇప్పుడు మనకు ఆ పెద్ద మడి ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది.
ఉహు,
ఇల్లు అర్ధ ఎకర దాకా ఉంది. ఇల్లు పచ్చి జొన్న సొప్పు వేసుకుంటున్నా, అది కూడా వాడుతున్నా.
ఉహు, ఉహు,
ఇంకోటి ఏంటంటే ఇంకో రెండు మళ్ళీ అక్కడ పెట్టుకొని ఇక్కడ షెడ్ కడుతున్నాను.
ఉమ్. ఇక్కడ షెడా?
ఆ షెడ్ కట్టేస్తా, సరిపోదన్న.
ఈ కొట్ట ముందుగా సరిపోదా అన్న?
నేను ఎక్కువ తెద్దాం అనుకుంటున్నా, పది ఆవుల దాకా తెద్దాం అనుకుంటున్నా.
ఉమ్, ఉహు.
అంటే ఎగ్దాం దేను స్టెప్ ప్రకారంగా తెద్దాం అనుకుంటున్నా.
ఇంకా పది ఆవులు తెద్దాం అనుకుంటాం.
పది ఆవులు మెయింటెనెన్స్ చేయాలి ఎట్టి పరిస్థితుల.
ఉహు. ఒకవేళ ఆ.
ఎగ్దాం అంటే ఇండ్లకు కూడా ఎగ్దాం దిగడం కూడా పద్ధతి కాదు.
ఉమ్, ఉమ్, ఆ.
ఇప్పుడు ఒకదాన్ని ఒకదాన్ని మెయింటెనెన్స్ చేస్తుంటే అది ఎంతవరకు వస్తుంది, ఏం కథ అనేది అర్థమవుతుంటుంది.
నీకు అర్థమవుతుంటుంది. ఉహు,
దాన్ని పోషణ ఏంది, ఏం సంగతి అనేది తెలుస్తుంటేనే అర్థమవుతుంది.
ఉహు.
ఎగ్దాం తీసుకొచ్చి కూడా చాలామంది ఆగమైన వాళ్ళని చూస్తున్నా నేను.
ఆ.
అట్లా చూసే బట్టి నాకు వాళ్ళని చూసి వాళ్ళ అనుభవంతో ఒకదాని తర్వాత ఒకటే తెచ్చుకుంటున్నాను నేను.
ఎక్స్పీరియన్స్. ఉహు,
ఒక ఆవు ఇది కట్టిందా, ఆ కట్టిన తర్వాత పాలు తక్కువైనాయి, ఆ కట్టింది ఇంకో ఆవును తీసుకోవాలి, అది ఈనిందా, అంతవరకే ఇట్లా మెయింటెనెన్స్ చేసుకుంటున్నా తప్ప ఎక్కువ
ఉమ్, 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 ఉహు, ఉహు, ఉహు. అయితే నువ్వు మూడు ఆవులు కొన్నావు కదన్నా, దీంట్లో ఏమన్నా సన్లు గిడ ఏమైనా ఫెయిల్ అయినాయా అన్న? ఇప్పుడు నువ్వు కొత్తగా కొ- తెలియక కొన్నావు కదా నువ్వు.
లేదు లేదు ఇంత ఏ ఫెయిల్ కాలేదు ఫెయిల్ కాలేదు.
ఉమ్, అలాంటి ప్రాబ్లం ఏం రాలే. ఆ.
అసలు ఒక పొదుబాపులు అలాంటివి వచ్చినాయి.
ఉమ్,
మాకు ఇక్కడ పెట్టిన డాక్టర్ ఉన్నాడు, ఆయన ప్రతి ఒక్కటి ఆయనే చూసుకుంటాడు.
ఉమ్, ఉమ్. మొత్తం మీ మీ దగ్గరకు డాక్టర్ వస్తారు కంపల్సరీ.
డాక్టర్ కంపల్సరీ వస్తాడు, పిలిచిన వెంబడే వస్తాడు, అందుబాటులో ఉన్నాడు.
ఉహు, ఉమ్, ఉహు.
మాకు ఏ సమయం వచ్చినా కూడా ఎనీ టైం వస్తాడు వస్తాడు చూసుకుంటాడు వస్తాడు.
ఉమ్, డాక్టర్ ఆ, డాక్టర్ వస్తాడు మీ దగ్గర. ఆ. ఇంకోటి ఇప్పుడు ఇంకా నువ్వు అంటే పది ఆవులు ఇంకా ఎన్ని రోజులు తెస్తావు నన్ను? ఇంకా ఎన్ని రోజులు తెస్తావు పది రో పది ఆవులు?
పది ఆవులు వచ్చేసి నెక్స్ట్ ఇయర్ కల్లా తెచ్చేస్తాను. నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా పది ఆవులు మెయింటెనెన్స్ చేయదలుచుకుంటున్నా.
నెక్స్ట్ ఇయర్ కల్లా. ఉహు, ఉహు. అంటే ఒకవేళ ఆవు ఇంకా పది ఆవులు తెస్తే ఇట్లా నువ్వు క్రాస్ బ్రీడ్ తెస్తావా లేకపోతే పూటకు పది హెచ్ఎఫ్ తెస్తావా, ప్యూర్ హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్ అంటూ మనకు అది టచ్ లేదన్న. హెచ్ఎఫ్లు తెచ్చిన వాళ్ళు చాలామంది దానికి మెయింటెనెన్స్ అవన్నీ కాలేక చాలామంది ఆగమవుతారు.
ఉమ్, ఉమ్,
నాకు దాంట్లో మీద ఇంకా అవగాహన లేదు.
ఉహు,
నేను దాని తేవాలని నేను ఎప్పుడు అనుకోవట్లేదు. నేను ఇదే జెర్సీ ఇవే తెచ్చుకున్నాం అనుకున్న క్రాస్ Cross
ఉమ్, ఉమ్. క్రా Jersey cross. Pure H F అయితే.
నాకు అనుభవం లేదు. అనుభవం లేని దాన్ని తీసుకురావడం ఎందుకు, ఇబ్బంది పడాలి ఎందుకు, అవన్నీ అట్లా మిగతా దాంట్లో కూడా ఏది ఏముంది ఏం కథ దాన్ని కడుక్కోవడము చేసుకోవడము.
ఉహు, ఉహు, ఉహు. ఉమ్.
దాన్ని ఉదయం ఒకసారి కడుగుతాము, సాయంత్రం ఒకసారి కడిగి ఉంచుతాము.
ఉమ్. ఉమ్. ఉహు.
ఇక షెడ్ అయింది అనుకో, షెడ్లోనే కడుక్కోవడానికి జర నాకు వీలవుతుంది. నాకు వాటర్ జర ఇబ్బంది ఉంది కాబట్టి.
ఓకేనా. ఇప్పుడు షెడ్ వేసాం కదా, ఇప్పుడు ఆ కొ- ఈ కొట్టం ఉంది కదా, ఈ కొట్టం సరిపోదు అయిపోదానికి మెయింటెనెన్స్కి.
ఇప్పుడు ఈ మూడింటికి సరిపోతుంది. నేను ఇంకోటి తెద్దాం అనుకుంటున్నాను రేపు ఇది షెడ్ వేసినప్పుడే ఇంకోటి తెద్దామంటే నాకు ఆ ప్లేస్ సరిపోవట్లేదు.
ఉమ్. ఉహు.
లాగలకు వచ్చేసరికి వీటికి వచ్చేసరికి ప్లేస్ సరిపోవట్లేదు, ప్లేస్ సరిపోవట్లేదు.
ఉమ్. లాగలకు దీంట్లోకి పిల్లలు సరిపోతలేదు. ఉహు.
నాలుగైదు లాగలు ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం కల్లా ఆవుల షెడ్ వేద్దాం అనుకుంటున్నావు. ఖర్చు ఎంత వస్తుంది అది లెక్కేసినావా నువ్వు?
ఖర్చు నాకు అనుభవం చెప్పిన వాళ్ళు ఉన్నారు, చేసిన ఇంతకుముందు షెడ్ వేయించుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉహు.
దాదాపు మామూలుగా షెడ్ వేస్తే లక్ష మొత్తం మీద రెండు లక్షల లోపల అయిపోతుంది.
ఉమ్. అంటే ఎన్ని గదాలు అలా?
ఎన్ని గజాలు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫీట్లు అడ్డము అడ్డము పొడుగు వచ్చేసరికి ఫార్టీ దాకా తీసుకుంటున్నారు.
ఉహు. ఎన్ని ఆవులు వస్తాయి కెపాసిటీ దాంట్లో? ఎన్ని ఆవులు పడతాయన్నా?
అందులో వచ్చేసరికి పన్నెండు దాకా అంటున్నారు.
ఉమ్, టైట్ అయితే పన్నెండా?
టైట్ ఏం లేదు, లూజు అంతే
ఉమ్, గాలి ఆ, కొంచెం ఉమ్.
మామూలుగా పన్నెండు ఆవులు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
సరే చూద్దాం, పన్నెండు ఆవులు అన్న తర్వాత మనం కూడా ఇంకా ఎంతవరకు వస్తుంది అనేది చూసుకోవాలని చూస్తున్నా.
ఉహు.
అది అక్కడ నుంచి అందాక ప్లేస్ ఉంది, బాగానే ప్లేస్ ఉంది, ప్లేస్ ఉంది ప్లేస్ ప్రకారంగా చూసుకుందాము.
ఉమ్, ఓకేనా. ఆ. ప్లేస్ సొంతం ఈ జాగా సొంతం అన్న మీది?
సొంతం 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 అన్న షెడ్ వేస్తున్నా సొంతం జాగాల.
ఈ జాగా సొంతం మొత్తం ఇది? ఉమ్, సొంతం జాగాలో షెడ్ వేస్తున్నావు. ఉమ్.
ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు నాకు పావు ఎకరం ఉంది అన్న ఈడ.
ఉమ్, నీకు పావు ఎకరం ఉంది.
పావు ఎకరా అంటే ఈ ఆవులకు వచ్చేసరికి పావు ఎకరం అంత ఉంటుంది.
ఓకేనా.
పావు ఎకరం అంత ఉంటుంది. దాంట్లోనే ఇక్కడ కట్టేసుకోవడము, అది పాలు పిండడం ఒక చోట, కట్టేసుకోవడం ఒక చోట, అంతే.
ఉహు. ఉమ్. ఉహు.
పాలు పిండి ఎంబడే పక్కకు కట్టేసుకుంటా ఉదయాన.
ఉమ్. ఉహు.
నైట్ వచ్చేసరికి పాలు పిండేది ఎంబడే ఒక ఒక దాన్ని రెండింటిని అన్నీ వస్తున్నా, ఒకదాన్ని బయటకు తెచ్చి.
ఇప్పుడు పది ఆవులు తెస్తున్నావు కదా నువ్వు, ఈ నీ సొంత అభిప్రాయమా లేకపోతే మంది మాటలతోని నువ్వు తెస్తున్న ఆవులు ఇది?
లేదన్నా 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 నా
మంది మాటలతోని ఆవులు తెస్తున్నావా, షెడ్ కడుతున్నావా? నీ సొంతమా?
నేను మంది మాటలు నా సొంతంగా నాన్న, నా సొంత ఆలోచనే తెద్దాం అనుకుంటున్నది.
సొంత ఆలోచన ఇది? ఉహు.
కానీ ఇప్పుడు మంది మాటలు అనేది కాదు, వాళ్ళని చూసి నేర్చుకుంటున్నాను నేను.
ఓకేనా.
వాళ్ళని చూసి చూస్తున్నా వాళ్ళు ఏ ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, అనుభవం ఉన్న వాళ్ళని చూస్తున్నాం, అనుభవం లేని వాళ్ళని చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం.
మెయింటైన్ చేస్తారు. ఉమ్, ఎలాంటి ఆవులు తెస్తారు, ఎన్ని పైసల్లో ఆవులు తెస్తారు? ఉహు.
వాళ్ళని కూడా చూసి మనకు అనుభవంతో ఎక్కువగా నేను తీసుకొచ్చి కూడా ఏకదం బోల్తా పడకుండా కూడా చూసుకోవాలి.
ఉమ్.
దీంట్లో ఎంతకైనా దీంట్లోకి ఎంత మెయింటెనెన్స్ చేస్తే ఏమవుతుంది, దాంట్లోకి ఎన్నిటి పూటలు పెట్టాలి.
ఉమ్. నువ్వు ఫస్ట్ నువ్వు ఈ ఆవుల ఫీల్డ్లోకి వచ్చినావు కదా, నువ్వు డైరీ ఫామ్ ఫీల్డ్లోకి వచ్చినావు కదా, ఫస్ట్ కొత్త కొత్తలో ఎన్ని ఆవులు తెచ్చినావా నన్ను?
ఏ ఒకటే తెచ్చిన ఫస్ట్, ఒకటే ఫస్ట్,
ఒకటి. తర్వాత మళ్ళీ ఎన్ని తెచ్చినావు?
తర్వాత ఇంకోటి, నెక్స్ట్ ఒకటే ఒకటి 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 తర్వాత ఒకటే.
తర్వాత ఇంకోటి. ఆహా. ఒకటి తర్వాత ఒకటి నీ దగ్గర ప్రస్తుతం మూడు ఉన్నాయి.
ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది మొత్తం మీద మూడు తెచ్చి, ఇక రెండేళ్ళు కూడా కంప్లీట్ కాలే.
ఉమ్. ఒక ఒక- ఒక దాని తర్వాత ఒకటి తెచ్చినావు. దీంతో పాటు దీని దూ- దీని దూడాలా అని మూడు ఇక్కడ.
మూడు అగో దానిది ఒకటి, అది రెండో ఈత మన దగ్గరకు వచ్చింది కాబట్టి రెండో ఈత దాన్ని.
ఉమ్. ఉహు. రెండో ఈత, ఓకే అన్న. ఆహా.
దీన్ని లాగుండే అది మొగది కాబట్టి అమ్మేసుకున్నా,
ఉమ్. ఉహు.
పనికిరాదని అమ్మేసుకున్న.
ఉహు.
దాని మీద కూడా ఇబ్బంది అవుతుండే.
ఉహు.
ఇది తీసుకోకున్నాను అప్పుడు, ఇది తీసుకోకున్నా సొప్ప నాకు సొప్ప కూడా అందుబాటులో లేకుండే, ఇక అందుకోసం అని దానికి అమ్ముకుని అమ్మవలసి వచ్చింది.
ఆహా, ఇది ఉమ్. ఉహు. ఉహు.
ఇక అదే కొంచెం నేను కొంచెం మిస్టేక్ చేసినాను, ఉన్న చెప్తున్నా కదా.
ఉమ్. అంటే మిస్టేక్ ఏమేమి చేసినావు అన్న నువ్వు మిస్టేక్స్?
ఆవుల లేగ మిస్టేక్ అంటే ఆ లేగలకు పాలు ఎక్కువ ఇవ్వకపోవడం,
లాగలేక పాలు ఎక్కువ ఇడవలేను.
ఇడవలేదు.
ఉహు.
నాకు ఏంటంటే అవి పండ్లు కొరకడం వల్ల అవి తన్నడం చేయడము అట్లా చేయడం వల్ల దాంట్లోకి ఇబ్బంది అవుతుందని నేను ఆ లేగలను ఎక్కువ పాలు ఇడవలేదు అట్లా.
ఉహు.
నాకు ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే లేగలకు పాలు ఎక్కువ ఇడవాలి, అవి ఆరోగ్యంగా ఉండాలని ఇప్పుడు నాకు అర్థమైపోయింది.
ఉమ్. ఉహు. ఇ- ఇడవకపోతే ఏమవుతాయి అన్న?
ఇప్పుడైతే
ఎక్కువ పాలు ఇడవకపోతే ఏమవుతాయి లాగలకు?
లేగలు ఎదుగు ఎదుగుదల తగ్గిపోతుంది, ఎదుగుదల తగ్గిపోతుంది, బక్కగా అయిపోతున్నాయి, గోమార ఎక్కువైపోతుంది, అంతా ఏదో అన్నీ అట్లా ఎదుగుదలనే తగ్గుతుంది మొత్తం మీద, పెరుగు హైట్ పెరగట్లేవు, బందోబస్తు అవుతలేవు.
ఉహు. ఉమ్. ఉహు. పెరుగుతలేవు, హైట్ పెరుగుతలేవు, బంద్ బందోబస్తు అయితలేవు. ఉహు.
అందుకోసమని నాకు ఇది తెలిసినప్పటి నుంచి నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా దాంట్లోకి పాలు మంచిగా ఇడవాలి.
ఉహు. పాలు ఆ, నీకు తెలియదా కొత్త కొత్తలా? నీకు తెలియదు కాబట్టి దాంట్లో పాలు ఎక్కువ ఇడవలే.
ఫస్ట్ దానికి ఇడిచి ఇడిచి చూసిన, అది మరీ ఓవరు అయింది, అది మొగది, అది హైట్ ఎక్కువ అయిపోయింది, అది అంతా అయిపోయింది.
ఉమ్. ఆ. బాహుబలి లేక అయింది అది. ఉమ్.
నేను మరీ ఓ ఇద్దరు బట్టి గుంజినా కూడా అది ఆగకుండా ఉరుకుతుంది.
<laughs> తెలియక నువ్వు పాలు ఎక్కువ ఇడిచింది దానికి.
ఏడ్చినాము.
ఉహు.
ఈ ఇవి కూడా అట్లే ఇదే పొజిషన్కి వస్తాయేమో అని దాంట్లోకి ఇడవక కొంచెం జరగొట్టుకున్నా లేగలని.
ఆహాహా. పాలు ఇడవనందుకు ఈ మొత్తం ఇట్లే మరుగుజ్జులేక ఆగిపోయినాయి.
మరుగుదోలే అయిపోయింది.
ఉహుహు.
ఇది పరిస్థితి.
ఉమ్.
ఇప్పటికైతే బాగానే ఉంది, నా మెయింటెనెన్స్ కాడికైతే బాగానే ఉంది.
ఉమ్. ఉహు. ఇప్పుడు నీకు పాల రేటు ఎంత పడుతుంది ఇట్లా ఈ మూడు ఆవులు అది ఎంత పడుతుంది రేటు?
మనకు సాయంత్రం వచ్చేసరికి థర్టీ సెవెన్ రూపీస్ చిల్లర పడుతుందని, ముప్పై ఏడు రూపాయలు చిల్లర, ట్వంటీ ఫార్టీ అట్లా పడుతుంది.
సాయంత్రం ముప్పై ఏడు రూపాయలు పడుతుంది బిల్లు. ఆ. ఉమ్, ఉమ్.
మళ్ళీ అది ఉదయాన్నే వచ్చేసరికి ఫార్టీ థర్టీ థర్టీ నైన్ పడుతుంది.
ఆహా, దాని దీన్ని బట్టి ఏమైంది తెలుసా అన్న? అంటే దీన్ని బట్టి నీకు ఏం నువ్వు ఇట్లా నువ్వు ఒకరి నీకు ఈ ఐడియా రాలేదా? పొద్దుగాలనేమో పెరుగుతుంది, సాయంత్రం రేట్ తగ్గుతుంది, ఈ ఆలోచన రాలేదు నీకు?
వచ్చింది వచ్చింది ఈ ఎండలు ముదరడం వల్ల ఇట్లా వస్తుందేమని అంతే తప్ప ఇంకేం లేదు.
ఉమ్. ఉహు. ఎస్ఎన్ఎఫ్ ఫ్యాటు ఇప్పుడు ఎస్ఎన్ఎఫ్ నీకు ఎస్ఎన్ఎఫ్ పెరుగుతుంది కానీ పొద్దుగాల పెరుగుతుంది, సాయంత్రం తగ్గుతుంది, దీనివల్ల నీకు డబ్బులు తగ్గుతున్నాయి, ఎక్కువ తక్కువ అవుతున్నాయి.
ఎస్ఎన్ఎఫ్ కూడా బాగానే వస్తుంది. అంతే, ఎక్కువ తక్కువ అవుతుంది, ఎక్కువ తక్కువ అవుతున్నాయి.
ఉహు. ఉహు.
ఎండలు బాగా ముదురు ముదరడం వల్ల ఇదంతా ఇబ్బంది అవుతుంది.
హుహు. హుహు. ఇంకోటి ఏమైతుందంటే
వడగాల్పులే, చెట్టు నీడ కట్టేసినా కూడా వడగాల్పులే.
హుహు.
ఇప్పటికీ మనకు ఉబ్బరీతన ఉంది.
అదే ఇప్పుడు పొద్దుగాలనేమో ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ నీకు నలభై రూపాయలు పడుతుంది. ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ పెరుగుతుంది. ఎందుకంటే వాతావరణం కూల్ ఉంటుంది.
కూల్ ఉంటుంది కాబట్టి.
అప్పుడు పాలు ఇస్తే ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎక్కువ, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
పొద్దుగాల పాలు కూడా ఎక్కువ ఇస్తున్నాయి.
సాయంత్రం అనేది తగ్గుతుంది నీకు, ఎందుకంటే ఆవులు అలసిపోతాయి కానీ.
మళ్ళీ పొద్దుగాల వచ్చేసరికి కూడా పాలు కూడా అవి మూడు కలిసి పద్దెనిమిది లీటర్లు ఇస్తాయి.
మూడు కలిసి పద్దెనిమిది పూటకు.
పద్దెనిమిది ఇస్తాయి పూటకు.
హుహు.
మూడు కలిసి పద్దెనిమిది లీటర్లు ఇస్తాయి.
హుహు.
పద్దెనిమిది లీటర్లు చిల్లర ఇస్తాయి.
హుహు.
ఇప్పుడు అట్లా సాయంత్రం వచ్చేసరికి అట్లా పద్దెనిమిది లీటర్లు ఇచ్చినా కూడా అందులో మనకు ఓ లీటర్ పాలు, లీటర్న్నర, రెండు లీటర్ దగ్గర మా ఇంట్లోకి వాడుకుంటున్నాం.
హుహు. ఇప్పుడు నువ్వు పది ఆవులు తెస్తా ఉంటావు షెడ్ వేసి, షెడ్ వేసి పది ఆవులు తెచ్చినాక షెడ్ వేసినాక ఇప్పుడు బార్బర్ షాప్ కటింగ్ షాప్ బంద్ చేసుకుంటావా లేకపోతే నడుపుతావా? నడుస్తావా అట్లే?
అది నడుస్తుంది. దానికి నాకు నాకు ఇక్కడ పెద్ద పని ఉండలేదు, ఇంటి పక్కకే కదా, నాకు పెద్దగా పని లేదు, పక్కకే కాబట్టి నాకు పెద్ద పని లేదు.
ఓకే ఓకే. ఇంటి పక్కకే. ఉమ్. ఉహు.
నేను ఒక గంట సేపు చేసిన వదిలేసిన.
అవు.
ఉదయాన్న మేము నాలుగు గంటలకు లేస్తాము, వచ్చి దాంట్లో కడుక్కోవడం అవి ఇవి చేస్తాము.
ఉమ్. నువ్వు ఒక్కనే మెయింటైన్ చేస్తావా, పిల్లలు చేస్తారా అన్న?
లేదన్నా, నేను ఒక్కనే మెయింటైన్ చేసుకుంటాను.
ఉమ్. ప్రస్తుతం నువ్వు ఈ మూడు ఆవులు నువ్వు ఒక్కనే మెయింటైన్ చేస్తావు.
నేను
ఉహు.
పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట అంతే నా వరకు మొత్తం మీద.
ఉహు.
కుట్టు మిషన్ తెచ్చుకున్నా, స్వీట్ కటర్ అని, అది బాగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్. కుట్టు మిషన్ తెచ్చిన రోజులు అయినాను?
కుట్టు మిషన్ తెచ్చి నేను దాదాపు ఆరు నెలలకు ఎక్కువ అవుతుందన్న.
ఉహు.
ఆరు నెలలకు ఎక్కువ ఎక్కువ అవుతుంది.
ఆరు నెలలకు ఎక్కువ అవుతుంది.
దానివల్ల కూడా దాని కుట్టి అనేది సొప్పు అనేది వేస్ట్ కాలేదు, మంచిగానే ఉంది.
ఉహు.